Thank you. Thank you. Thank you. సార్ ఫోటోలు తీసుకున్న కొద్దిగా రోజు దానికి రండి ఫోటోలు నిరంజన్ రెడ్డి గారు మరియు వాళ్ళ టీం ఆధ్వర్యంలో ఒక ఫేక్ కరెన్సీ ని చలామణి చేసినటువంటి గ్యాంగ్ ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ తరలిస్తున్నాము దీంట్లో భాగంగా ఏంటంటే జనవరి ఏడవ తారీఖున ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి కుమ్మరవాండ్లపల్లి మార్కెట్ యార్డ్లో ముదిగుబ్బ ప్రాంతానికి చెందినటువంటి జన్నేపల్లి నాగేష్ అనే వ్యక్తి రెండు కొట్టెళ్ళని ఇద్దరు యువకులకి అమ్మడం జరిగింది అప్పుడు సీసీ ఫుటేజ్ కూడా రావడం జరిగింది దానిలో ఇద్దరు యువకులు కూడా ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఇయర్స్ మధ్యలో ఉండడం జరిగింది సో వాళ్ళు రెండు గొర్రెలని ముప్పై వేలకు కొనుక్కుని వెళ్ళడం జరిగింది ముప్పై వేలకు కాను ఐదు వందల రూపాయల నోట్లు ఇవ్వడం జరిగింది అరవై నోట్లు సో ఈ తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వెరిఫై చేసుకుని పక్క వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే అవి నకిలీ నోట్లు అని చెప్పి వాళ్ళకు అనుమానం రావడంతో దాన్ని నిర్ధారణ చేసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అదే రోజు దానిపైన మనం అప్పటి నుంచి కూడా ఒక స్పెషల్ ని పెట్టడం జరిగింది ఈ కేసు ట్రెక్ చేయడం కోసం ప్రత్యేకంగా టెక్నికల్ టీమ్ అండ్ సర్వేలెన్స్ ని దీంట్లో పెట్టుకొని ఇన్స్పెక్టర్ నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దీనిపైన వర్కౌట్ చేసి బాగే పనికి చెందినటువంటి వాళ్ళు నలుగురు ముత్తాయిలు కూడా ఈ వీళ్ళు ఈ బిజినెస్ని వీళ్ళు చేస్తున్నారు వీళ్ళు తమ దగ్గర ఉన్న ఒరిజినల్ నోట్లని ఒక వ్యక్తికి ఇచ్చి అతని దగ్గర నుంచి ఫేక్ నోట్లు తీసుకోవడం జరిగింది సుమారు రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆరు లక్షల రూపాయల వరకు తీసుకోవడం జరిగింది అయితే దానిలో మూడు లక్షల ఇరవై మూడు వేల రూపాయల వరకు అవి సరిగ్గా లేకపోవడం అంటే చిరిగిపోవడం నాణ్యత నాణ్యత లేకపోవడంతో వాటిని వెనక్కిచ్చేయడం జరిగింది మళ్ళీ ఒక వెయ్యి రూపాయల వరకు ఒక ఒక లక్ష రూపాయల వరకు వాటిని కాల్ చేయడం జరిగింది ఎందుకంటే వాళ్ళకి డౌట్ వచ్చి అది భయంతో వాళ్ళు చేసిన అప్పటికే కేసు రిజిస్టర్ అయి ఉండటం వలన సో దీనిపైన వర్కౌట్ చేసి మనం సాంకేతిక పరిజ్ఞానం అంటే సీసీటీవీ ఫుటేజ్ అండ్ అదర్ సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నాం మొత్తం కేసు రిజిస్టర్ అయిన రోజున ముప్పై రెండు వేల రూపాయలకు సంబంధించిన ఐదు వందల రూపాయల నోట్లు మరియు వీళ్ళని విచారణ నటి డిటెక్షన్లో ఒక ముప్పై వేల రూపాయలకు సంబంధించిన ఫేక్ నోట్స్ మొత్తం అరవై రెండు వేల రూపాయలకు సంబంధించి ఐదు వందల రూపాయల నోట్లని ఫేక్ కరెన్సీని సీజ్ చేయడం జరిగింది దీన్ని అంతా కూడా ఎఫ్ఎస్ఎల్కి పంపించడం జరుగుతుంది ఆర్ రిజంబ్లింగ్స్ సో మెనీ థింగ్స్ చాలా విషయాలు దీంట్లో మనకి వాటర్ ప్రూఫ్ కానీ ఆ థ్రెడ్ కానీ తర్వాత ఫైవ్ హండ్రెడ్ అని చూడటం కానీ అన్ని కూడా చూడడానికి చాలా సిమ్లర్గా ఉన్నాయి అన్లెసల్ దీన్ని ఫ్లోరసెంట్ లైట్ సహాయంతో కింద నుండి చూస్తే కానీ అర్థం కాదు ఇదంతా కంటిన్యూటీ ఉండదు దీనిలో క్లారిటీ ఉండదు బట్ బైక్ మాత్రం చూడడానికి చాలా ఫీచర్స్ ఏదైతే ఫే నోట్ ఫీచర్స్ ఉంటే అవన్నీ కనిపించడం జరుగుతుంది సో ఇంత రీజనబుల్ అంటే చాలా దగ్గరగా ఫేక్ నోట్ సైజు కూడా సేమ్ ఫైవ్ హండ్రెడ్ నోట్ అంతే ఉంది ఇలా క్వాలిటీ ఆఫ్ ద పేపర్ కూడా దగ్గర దగ్గర బాగానే ఉంది సో మనం ఏదైతే ఇలా కళ్ళు మూసుకుని చేతితో టచ్ చేస్తే అది మనం ఫీల్ అవ్వాలి ఏదైతే పేర్లు ఉంటాయో అదంతా ఉండదు తర్వాత కంటిన్యూటీ లేదు ఇవి రెండు ఇమీడియట్గా మనకి ఇట్లా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది సో మీరు వేరే వాళ్ళకు スタッフのですね